Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ 72A అయితే వస్తుంది. సో వీళ్ళ నుంచి మనం చాలా different types of sarees collections అయితే ఎప్పుడు కూడా ప్రజెంట్ చేస్తూనే ఉంటాము. సో కొంచెం ఓవరాల్గా గ్యాప్ అయితే వచ్చింది, బట్ అగైన్ ఇవాళ మదర్స్ డే స్పెషల్ అవ్వచ్చు. సో ఏ రోజుకి ఆ రోజే మంచి మంచి స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. బట్ ఈ రోజు కూడా Sunday and Mother's Day special సందర్భంగా మంచి వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, కలెక్షన్తో అయితే రాముగారు అయితే రెడీగా ఉన్నారు. లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. రాముగారు,
నమస్తే అమ్మా.
సో సిస్టర్స్, అదేంటి కజిన్స్, మనవరాళ్ళు, మేనకోడళ్ళు అన్నీ అయిపోయింది. మరి వాళ్ళ మదర్స్ డే కొంచెం లాంగ్ గ్యాప్.
ఫస్ట్ శ్రీకృష్ణ తరపున అమ్మలందరికీ మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ నమస్కరిస్తున్నా.
ఓకే.
అమ్మలు బాగుంటే కొడుకులు బాగుంటారు, కూతుళ్ళు బాగుంటారు. అది కావాలి మెయిన్. ఆస్తులు పస్తులు కాదు, ముందు ప్రేమ అభిమానం ఉండాలి. సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కానీ ఏ అమ్మైనా సరే మా అమ్మైనా అవతల అమ్మని పూజించుకోవాలి. అలా పూజించుకుంటేనే భారత మాతకి మనకు బిడ్డలు అనిపిస్తుంది. ఈరోజు స్పెషల్ ఇస్తున్నా అమ్మలకి అందరికీ. 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. మిస్టేక్ అయినా కొనుక్కోండి. శ్రీకృష్ణ ఎప్పుడైనా సరే మంచి చేస్తాడు, బ్రాండ్ కంపెనీ చేస్తాడు, కానీ మిస్టేక్ అని చెప్తాడు. ఎందుకంటే ఎవరు బాధపడకూడదు, కొన్న వాళ్ళ బాధపడకూడదు, అమ్మిన వాళ్ళు నీకు బాధపడకూడదు. కానీ ఇది హెవీ క్వాలిటీ, 2000 పైనే ఉంటాయి అన్నీ.
ఓకే.
మీరు నమ్ముతారో తెలియదు కానీ యాక్చువల్గా షోరూమ్ 2000 పైనే ఉంటాయి. అలాంటిది ఈరోజు హోల్సేల్ ప్రైస్ కేవలం 450కి ఇస్తున్నా. ఈ ఒక్కరోజు ఆఫరు.
సో 450 అండి హోల్సేల్ ప్రైస్. అది కూడా మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది విత్ డిజిటల్ pattern borders.
మాది బ్లౌజ్ బాగుంటుందమ్మా.
Okay. So ఈ బ్లౌజెస్ మనకి 299 అట్లా అయితే ఉంటుంది, డిజిటల్ డిజైన్ అండ్ పళ్ళు పట్టు వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మీరు చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా మనకి సెల్ఫ్ డిజైన్ అండ్ దాని మీద మనకి సో కాంట్రాస్ట్ డిజైన్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. విత్ బోత్ సైడ్ కూడా మనకి సాటిన్ బార్డర్ విత్ జరీ పట్టా కూడా అయితే ఇస్తుంది మిడిల్లో and overall sari. Okay. So including బ్లౌజ్తోని మనకి 5.5 to 6 రాము గారు.
నాకు తెలిసి చీర జాకెట్ వస్తుంది, కానీ మెన్షన్ చేస్తుంటే అమ్మలు కూడా బాధపడకూడదు, చెల్లెలు కూడా బాధపడకూడదు.
బ్లౌజ్తో పాటు. ఓకే.
అన్న చెప్పాడు, కొడుకు చెప్పాడు అని హ్యాపీగా ఉంటారు వాళ్ళు కూడా. చెప్పింది చేయాలి కానీ చెప్పంది చేయకూడదు. నేను
ఓకే. సో ఇంక్లూడింగ్ ఓవరాల్గా కలిపి మనకి 5.5 to 6 metres అయితే వస్తుందండి. మీకు హోల్సేల్ ప్రైస్ అయితే 450 రూపాయలు పడుతుంది. సో మినిమం ఒక 5 10?
5 చాలమ్మా, రోజు స్పెషల్ ఇద్దాం.
5. ఓకే, మినిమం ఒక 5.
వీడియో కాల్ ఎక్కువ ప్రమోట్ చేసుకోండి.
ఓకేనండి. సో వీడియో కాల్ అయితే మీకు ఏంటంటే మీరు అడిగిన డిజైన్ లేకపోయినా ఉన్న వాటిలోని మీరు సెలెక్ట్ చేసుకొని పిక్ చేసుకోవచ్చు. అదర్వైజ్ ఒకటి.
మీకు నచ్చినవి చెప్పండి అమ్మా, ఓపెన్ చేస్తాను
ఓకే, అన్నీ బాగానే ఉన్నాయండి. మంచి లైట్ అండ్ బ్రైట్ కలర్ చార్ట్లు అయితే వస్తుంది.
చూడండి.
చూడండి ఎంత బాగుందో అసలు. సో బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే మనకి సాటిన్ లైన్స్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. బ్రాడ్ లైన్ వస్తుంది. సో మళ్ళీ మిడిల్లో కూడా ఏంటంటే మనకి షైనింగ్ అయితే ఎలివేట్ అవుతుంది with satin lines, lean lines and digital print.
వీటిలో 3 రకాలు వస్తాయమ్మా, 3 ఒకటే కంపెనీ.
Okay. ఇది బ్లౌజ్ కలిపి వచ్చేసింది. ఓకే
90% బ్లౌజ్ కలిపి వస్తాయి అన్నీ.
ఓకే. సో ఇట్లా ఓవరాల్గా అయితే 5.5 to 6 అండి.
ఇప్పుడు ఇది ఒకటి ఓపెన్ చేసాం కదమ్మా, ఇందులో మోడల్ ఇదొక మోడల్ ఓపెన్ చేసాము.
ఓకే. ఆహా, 3 డిజైన్స్.
ఓకేనా? వీటిలోనూ 9, 10 వచ్చినాయి అమ్మ.
ఓకే, అంటే డిజైన్ వైజ్ అండి. సో మీరు చెక్ చేసుకోండి.
అవును. నెక్స్ట్ ఇది
ఓకే, అసలు ఇంకా ఫుల్ గోల్డెన్ టిష్యూ అన్నమాట. చూసుకోండి ఎంత బాగుందో, బాగుంది.
ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
పళ్ళు కూడా మనకి ఏంటంటే డిజిటల్ స్టైల్ ఇచ్చారు.
ఇదిగోండి, మిస్టేక్ అంటే ఇలా గీత ఉండొచ్చు, ఉండకపోవచ్చు,
అది అసలు ఓకే.
చెప్పాలి కదా మరి అంతరి.
అవును. సో ఇలా చూసుకోండి. సో సాఫ్ట్ ఉంది, లిటిల్ బిట్ మనకి organza tissue style with digital and background gold blouse.
అసలు బ్లౌజ్ ఎంత బాగుంది చూడమ్మా.
అది చాలా బాగా ఇచ్చారండి బ్లౌజ్ కూడా. అసలు 450 అంటే సూపర్ అండి. ఓన్లీ 4 సారీస్. 5 అంటే చక్క ఫ్రెండ్స్ కానీ నైబర్స్, సో మన కొలీగ్స్ అలాగైనా మనం పేర్ చేసి తీసుకోవచ్చు. మినిమం 5 హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి.
ఇది ఓపెన్ చేయమంటమ్మా.
బాగుంది, డిఫరెంట్గా ఉంది అసలు. అన్నీ కూడా మనకి డిజైన్స్ చూడండి, షైనింగ్ అది ఇదిగో చాలా బాగా వచ్చింది సారీ కూడా. ఓవరాల్గా మనకి ఆర్కేడ్ గ్రీటింగ్ స్టైల్
శ్రీకృష్ణ అంటే ఒక టాలెంట్ ఉంటుంది. సత్యం వెనకాల గంట మోగింది అంటే గంట అంటే ఫోన్లో రింగే.
రింగ్ అదేలేండి. సో చూడండి ఎంత బాగుందో మనకి డిజిటల్ ప్యాటర్న్ అసలు ఎంత హెవీగా అయితే ఉందో మనకి.
ఇదిగోండి,
సో పళ్ళు పట్టు.
మళ్ళీ స్టాక్ అందుబాటులో ఉంటే వేయగలుగుతానమ్మా, నాకు లేదమ్మా.
ఓకే, సో ఏదైనా మనం చెప్పినా చెప్పకపోయినా 1 డే ఆఫర్ సేల్ అనమాట. ఆ డిజైన్ కూడా చూసుకోవచ్చు మనకి ఇన్ బిట్వీన్లో మిడిల్ అక్కడక్కడ చక్కగా ఆర్కేడ్ స్టైల్ డిజైన్స్ అన్నమాట. నిజంగా చాలా బాగుందండి.
బ్లౌజ్ చూడండి,
వావ్, బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఒకటి ఒకటి కాదు. సో మీకు ఇంకా ఓవరాల్గా సారీస్ అయితే ఇలా పెడుతున్నా. ఇదైతే మళ్ళీ అవుట్లైన్ గ్లిటర్ వచ్చింది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంది. ఓవరాల్గా 3 డిజైన్స్లో అయితే ఇచ్చారు. సో 3 కూడా మీకు అయితే ఓపెన్ చేసి చూపించామండి. ఇంకా 1 by 1.
ఇంకోటి వస్తుంది ఇందులో, ఇంకో మోడల్ వస్తుంది ఇందులో.
ఓకే, సో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా డిజైన్ చేసి పిక్ చేసుకోండి. అండ్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హోల్సేల్ తీసుకుంటాం అనుకున్న వాళ్ళకి వీడియో కాల్.
నాకు చాలా బాగుంది కలర్స్.
ఎల్లో ఆ కాపర్ బార్డర్ బాగా వచ్చింది.
అండ్ ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదైతే కాపర్ జరీ, పింక్ జరీ అంటాం కదా! So pink zari background base మీద మనకి ఫ్లవర్ డిజైన్ అనమాట. గ్రీన్ కలర్ అండి. So blue shade, baby pink shade.
టీవీలో షెల్లు పంపిస్తున్నారమ్మా, టీవీలో అయితే నా వల్ల కాదు.
టీవీలో కష్టం మారిపోతుందండి ఆల్మోస్ట్, అసలు మొబైల్ టు మొబైలే మారుతుంది. సో అందుకే రాము గారు ఏంటంటే మ్యాక్స్ అన్నీ కూడా ఏంటి మీకు వీడియో కాల్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో దయచేసి అందులో అయితే మీరు పిక్ చేసేసుకోండి కలెక్షన్ అనేది.
అసలు చూడండి ఇంకో మోడల్ అసలు ఎంత క్లాస్గా ఉంది.
ఇంకొక కలర్ అసలు ఫుల్ డిఫరెంట్ అనమాట ఇది. సో పెయింట్ అట్లా వచ్చింది, చాలా బాగుంది.
ఐటెం కావాలంటే శ్రీకృష్ణనే, డిఫరెంట్ కావాలంటే శ్రీకృష్ణనే, రేటు తగ్గియాలన్నా శ్రీకృష్ణనే, మొత్తం శ్రీకృష్ణనే, ప్రపంచం మొత్తం తిరిగేది శ్రీకృష్ణనే, ఆయన లేనిది ఏదీ లేదు.
ఓకే, సో బాగుంది. ఆఫర్స్ అయినా ఇక్కడే. ఓకే. సో కృష్ణమాయ అంటారు కదా, అలా అన్నమాట. అదిగో చూడండి పళ్ళు పాట అండి. 3 సైడ్ కూడా అసలు భలే ఉంది. ఇంకా తమ్నైల్ ఇదే బాగుంది. అంటే దేనికి అదే హైలైట్ ఉందన్నమాట అసలు. ఇంకా ఫుల్ లైట్ వెయిట్ అండి. చాలామంది ఇట్లా ప్రెజెంటేషన్ ప్రింట్స్ అడుగుతారు. సో అలాంటి వాళ్ళ కోసం కలెక్షన్ అయితే ఇక్కడ మనం శ్రీకృష్ణ, అవును అదే ప్రెజెంట్ ప్రింట్స్ అంటే పోదండి అది.
ఇది పోదమ్మా.
సో అందుకనే నేను ఆ నేమ్ కూడా మీకు అయితే మెన్షన్ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్. ఓకే, సో అది ఆ కలెక్షన్ కూడా ఇందులోనే ఇచ్చేస్తున్నారు మీకు.
ఇందులో వచ్చేస్తుంది.
రేట్ అయితే మారడం లేదు, అదే రేట్. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో ఒక్కరే 5 అయినా తీసుకోవచ్చు అనమాట. ఇన్ని డిఫరెంట్ కలర్స్, డిజైన్స్.
నెక్స్ట్ ఇంకో ఐటెం వచ్చింది అందులోనే,
ఓకే, సో మళ్ళీ ఇంకొకటి, ఎన్ని ఐటమ్స్ వచ్చినా రేట్ అయితే మీకు ఓవరాల్గా ఒకటే.
డిజిటల్ ఆరగంజి డిజిటల్స్.
ఓకే, సో చూడండి ఆర్గాన్జా కావాల్సిన వాళ్ళు కూడా హ్యాపీగా పిన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మొత్తం అంతా కూడా మనకి చక్కగా ఈ విధంగా అయితే ప్రజెంట్ చేస్తున్నారు. బాగుంది. పళ్ళు పట్టు కూడా డిజైనర్గా వచ్చింది. ఇగో లెహరియా స్టైల్. ఇంకా 1 2 కాదండి, ఓవరాల్గా మనకి 4 to 5 models ఒకే వీడియోలో అయితే ప్రజెంట్ చేస్తున్నాం. కానీ రేట్ అయితే మీకు ఒకటే రేట్ అనమాట ఇంకా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేటట్టుగా వన్ డే సేల్ అండి. ఓన్లీ 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. అండ్ కలర్స్ వైజ్ కానీ డిజైన్స్ వైజ్ ఏవి ఎన్ని కావాలన్నా హ్యాపీగా మీరైతే వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే తీసుకోవచ్చు అనమాట.
వీడియో కాల్ చేసామనుకోమ్మా చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళు కూడా, రకరకాలు చూసుకోవచ్చు వాళ్ళు.
అదే ఫొటోస్ అంటే మనం 1 2 పెడతాము, అయిపోయి అంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు కాబట్టి వీడియో కాల్.
అది అందుకే యాక్చువల్ అయితే మనం వీడియో కాల్ ప్రమోట్ అంటే 20 శారీస్ అని చెప్పాము. ఇప్పుడు 5 శారీస్ ఇచ్చినాం అంటే ఈరోజు మంచి రోజు, అమ్మలందరూ హ్యాపీగా ఉండాలి, కూతుళ్ళు అక్క చెల్లి కూడా హ్యాపీగా ఉంటారు, కొడుకులు బాగుంటారు అనుకుంటాం, అల్లుళ్ళు కూడా బాగుండాలని వాళ్ళ అమ్మ అనుకుంటుంది, మా అల్లుడు మా కూతురు బాగుండాలి అనుకుంటారు, అది కావాలి.
అవును.
అందుకే 5 శారీస్ కూడా ఇచ్చేస్తాం ఈరోజు.
ఓకే, సో మినిమం 5 తీసుకున్నా కూడా మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అసలు రీసెల్లర్స్కి అయితే ఇంకా సూపర్ అనమాట, ఎక్సలెంట్ ఆఫర్ ఇవన్నీ కూడా.
చూసుకోవచ్చు. బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లో భలే ఉంది వైట్. చూడండి అసలు ఎంత డిఫరెంట్గా అయితే ఉన్నాయి మనకి. అండ్ గ్రే స్టైల్లో కూడా అయితే వచ్చింది. మీకు వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి. అసలు చాలా కలెక్షన్ అనమాట. కానీ ఎన్ని కలెక్షన్ ఉన్న రేట్ అయితే తక్కువ బడ్జెట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకోండి. భలే ఉంది కదా. దానికి మిర్రర్ వర్క్ కూడా అయితే వస్తుంది, ఫాల్ మిర్రర్ వర్క్ అనేది. టిష్యూ స్టైల్ ఉన్నాయి చక్కగా మనకి. ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. మీకు చూడడానికి చక్కగా అలా ఉన్నాయి కానీ మంచి సాఫ్ట్ టెక్స్చర్తో అయితే వస్తుంది సారీ ఫ్యాబ్రిక్ అనేది. That rough and tough అనమాట. ఇగో ఇదైతే ఇంకా ఇది ఓకే. ఇందాక నేను సెల్ఫ్ డిజైన్ అన్నాను, ఇది ఎంబోస్ థ్రెడ్తో అయితే వస్తుందండి వర్క్ అనేది. సో చూసుకోవచ్చు ఈ మోడల్స్ కూడా. మనం సెల్ఫ్ డిజైన్ మెన్షన్ చేసాం. ఆ సెల్ఫ్ డిజైన్ అనేది మనకి చైన్ స్టిచ్ అంటారు కదా, సో ఆ స్టిచ్ థ్రెడ్తో అయితే వస్తుంది అనమాట కలెక్షన్. యాక్చువల్గా ఇక్కడ ఇలా అయిపోతుంది.
లాస్ట్ ఇది ఓపెన్ చేద్దాం,
ఓకే, సో ఇలా అంటే దొంతులు పెరుగుతున్నాయి అనమాట హ్యాపీగా. సో చూసేసుకోండి. ఎన్నున్న ప్రైస్ వైజ్ అయితే మనకి రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అవుతాయి.
ఎందుకంటే మన వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చూపిలేం.
అసలు చూడండి కలర్స్ అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఏ కలర్స్ అయితే ట్రెండింగ్ ఉన్నాయి అన్ని కలర్ చార్ట్లు కూడా అయితే వస్తున్నాయి. అసలు భలే ఉంది దేనికదే చూసుకోవచ్చు. అదిగో అసలు కాపర్ స్టైల్ బేస్ కానీ, గోల్డెన్ ఎల్లో కానీ, పింక్ జరీ, బ్లూ కలర్, ఇలా మనకి light peach colour combination, apple green shade, అసలు దేనికదే హైలైట్ అనమాట. గ్రీన్లో కూడా మనకి కాంట్రాస్ట్ ఫ్లోరల్స్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ బ్లూ బేస్ అండి. ఇక బ్లూలో చేసాం కదా, ప్రెజెంటేషన్ ప్రింట్స్లో కూడా అయితే ఉన్నాయి. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అనేది. ఏదైనా ఒకటే రేట్ 450 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. సో మినిమం 5 తీసుకుంటే ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
ఓకేనా?
చూసేసుకోవచ్చు.
ఇంతవరకు చూపించా కదా,
ఓకే. సో కొన్ని సారీస్ అయితే ఓపెన్ చేస్తారు చూద్దాం. అంటే ఆల్రెడీ ఓపెన్ చేశారు చూడండి. బాగుంది ప్రింట్ కాన్సెప్ట్.
చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ.
అదే చక్క బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కూడా బాగుంటుందండి.
ఆ స్టెప్ మాత్రం సార్, స్టెప్
అవును, ఇలా వస్తుంది కదా మీకు సారీ అనేది వేవ్ డిజైన్ స్టైల్.
మీరు శారీ కట్టుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్ చూపించిన 2000 అన్నా 2500 నమ్మాల్సిందే, 100%.
ఓకే. సో ఇట్లా మీకు ఇంకొక సారీ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. తక్కువ బడ్జెట్లో మంచి కాన్సెప్ట్ సారీస్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. బాగుంది కదా, మంచి గ్రీన్ కలర్ అండి. అసలు ఈ సమ్మర్లో కూడా కట్టుకున్న చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుందన్నమాట మైండ్ సెట్ కూడా.
ఫంక్షన్ లేదమ్మా అన్నీ ఫైనల్గా ఒకటి ఓపెన్ చేస్తున్నానమ్మా.
సో హ్యాపీగా లెనిన్. సో మంచి లైట్ వెయిట్ అండ్ వాషబుల్లో కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఇదిగో పళ్ళు పాటు overall sari light silver ash colour మీద అయితే pink blue colour florals and with chain stitch కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. హోల్సేల్ ప్రైస్ 450, మినిమం 5 తీసుకోవాలి. బ్లౌజ్ కూడా చూడండి అసలు ఫుల్ అదే అంటున్నా, బ్లౌజ్ మొత్తం కూడా మనకి చైన్ స్టిచ్తో అయితే వస్తుంది.
అసలు బ్లౌజ్ కూడా హైలైట్ అమ్మా, చూడు చూడు.
చాలా బాగుందండి.
ఈ ఆఫర్ ఈ రోజు ఎవరు మిస్ అవ్వద్దు. మిస్ అయితే కొడక అంటారు మీరు, ఎందుకంటే కొడక అంటే ప్రేమ అది. నన్ను మర్చిపోయావు కదా, మిస్ చేసావు కదా అంటారు. ఎందుకంటే అమ్మలకి ఇస్తున్న ఆఫర్ ఇది.
అమ్మలకి ఎవరు పెడతారు చీరలు కానీ ఎవరని ఈరోజు? చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు బాగా పెడచ్చు. అత్తగారు అనొచ్చు, అమ్మగారు అనవచ్చు. ఎందుకంటే ఒక కుటుంబం ఫ్యామిలీ అంటే కలిసిపోవాలి, విడిపోకూడదు ఎప్పుడైనా సరే. శ్రీకృష్ణ ఎప్పుడైనా కోరుకునేది మనీ ఇంపార్టెంట్ కాదు, ప్రేమ అభిమానమే ఇంపార్టెంట్ నాకు కావాల్సింది కోరిక. సరికొత్త వీడితో రెండో వీడియో కలుద్దాం మళ్ళీ.
ఓకేనండి. సో చూసారు కదా కలెక్షన్, ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు, 450 wholesale price.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.